దుర్దినం. దామిశెట్టి శ్రీనివాస నాయుడు గారు నాకు ఎంతో కాలంగా సుపరిచితులు. ఎక్కడ కనిపించినా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పిలిచేవారు. పార్టీలు వేరైనా ఒకరోజు మా ఇంటికి భోజనానికి రమ్మని ఎప్పుడు కనిపించినా పాపం పిలిచి సహృదయంతో పిలిచే వ్యక్తి. ఏదో కొన్ని కారణాలు లేదా వీలు కుదరకో వెళ్ళలేకపోయాను. కానీ నా దురదృష్టం ఏంటంటే వారు చనిపోయారని తెలిసాక వారి అంతిమంగా వారి బాడీని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకు ఆ రోజు కూడా నేను చాలా బాధపడ్డాను. ఆయన బతికుండగానే భోజనాన్ని పిలిస్తే రాలేకపోయాను. చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి అక్కడ బాడీని చూడాల్సి వచ్చింది అనేసి చనిపోయిన రోజు వచ్చి చాలా బాధపడడం జరిగింది. ఎంతో మందిని కనిపించగానే ప్రేమగా నవ్వుతా మాట్లాడేవంటి పెద్ద మనిషి. కావలిలో రాజకీయంగా ఎంతో ఉన్నత స్థాయిలోకి ఎదిగి ప్రతి ఒక్క పార్టీ నాయకులు ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడికి వచ్చి వారిని నివాళులు అర్పిస్తున్నారు అంటేనే ఎంత మంచి వ్యక్తి అనేది, ఎంత అభివృద్ధి చెందాలో అని నెల్లూరు జిల్లా అయితేనేమి ఆంధ్రప్రదేశ్లో కూడా మన దామిశెట్టి శ్రీనివాస నాయుడు గారు అంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరనేది నా ఉద్దేశము. వారి ఆత్మకి శాంతి జరగాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ వారికి దైవం దృఢ నిశ్చయంతో ఉండే విధంగా వారు ఉండారనేసి ఈ సందర్భంగా తెలుపుకుంటూ వారికి జనసేన పార్టీ తరపున కావలి నియోజకవర్గ నాయకులు, జన సైనికులు, వీర మహిళల తరపున కూడా వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి వారికి ఒక శ్రద్ధాంజలి.